హలో అందరికీ. సో నక్షత్ర మొబైల్స్ ఆఫర్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా. సో ఆఫర్స్ ఇన్స్టాగ్రామ్లో చూసి మన కస్టమర్ అయితే భీమ్గల్ దగ్గర నుంచి వచ్చిండు. సో కనుక్కుందాం ఒకసారి అయితే ఎక్కడి నుంచి వచ్చిన బ్రదర్. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే. మాది సిరికొండ గడ్కోల్.
కడుకోలు. సో ఈ ఆఫర్ అనేది ఎట్లా తెలుసా అన్న మీకు?
నా భార్య ఇన్స్టాగ్రామ్లో చూసింది.
ఓకే.
సో తను చూసి విత్ అడ్రస్తో సహా నాకు చెప్పడం జరిగింది.
ఆ.
దసరా దీపావళి ఆఫర్ నడుస్తుందని చెప్తే మా ఫ్రెండ్ని తీసుకొని ఇక్కడికి వచ్చి
ఓకే, మేడం పంపించిందని ఇక్కడ దాకా వచ్చారు. ఓకే, సో మీరు పంపించినందుకు ఇక్కడ మేము ఆఫర్స్ అన్ని ఇచ్చామన్న. ఏ మొబైల్ తీసుకున్నారు మీరు?
ఇచ్చారు ఇచ్చారు నేను
ఒకసారి అక్కడ చూసి.
Oppo F one F thirty F thirty one తీసుకున్నాను.
F thirty one pro pro colour కూడా చాలా షార్టేజ్ ఉంది.
F thirty one pro yes.
గ్రే కలర్, గోల్డ్ కలర్ కావాలన్నారు brother. So gold colour adjust చేసి ఇవ్వడం జరిగింది. సో అన్న మీకు ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చాం ఒక్కసారి చూపిస్తారా?
నాకు వచ్చేసి ఇయర్ ఫోన్స్ ఇచ్చారు, అండ్ పవర్ బ్యాంక్ ఇచ్చారు, అండ్ స్మార్ట్ వాచ్ ఇచ్చారు, and mobile selfie stand, and నాకు ఒక ఎక్స్ట్రాగా బ్యాగ్ కూడా ఇచ్చారు.
ఆ. ఓకే అన్న, హ్యాపీ అన్న మీరు?
నేను ఆ, చాలా ఓకే, కంపల్సరీ కంపల్సరీ సజెస్ట్ చేస్తాను.
హ్యాపీ అన్న. సో మీ ఫ్రెండ్స్కి అందరు సజెస్ట్ చేస్తారా? ప- ఆ, చెప్పండి.
నిజామాబాద్లో ఇక్కడ మన చెన్నై షాపింగ్ మాల్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఉంటుంది నక్షత్ర మొబైల్స్. ఆ, దసరా దీపావళి వరకు ఈ ఆఫర్ నడుస్తుంది. ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. మంచి డిస్కౌంట్లో మంచి ఆఫర్లో ఇస్తారు.
సో చాలా thanks అన్న, అంత దూరం నుంచి వెయిట్ చేసినందుకు చాలా thank you, thank you so much.